ఎన్టీ రామారావు గారు తన కెరీర్లో ఎన్నో రకాల పాత్రలు వేశారు. తాను పోషించని పాత్ర అంటూ లేదని చెప్పడంలో అతిశయోక్తి లేదు. రాముడిగా, కృష్ణుడిగా, దుర్యోధనుడిగా, అర్జునుడిగా ఇలా దాదాపు హీరోయిజం, విలనిజం ఉన్న పౌరాణిక పాత్రలు కూడా పోషించారు. అనేక జానపద పాత్రలు సైతం పోషించారు. వెండితెరని రక్తి కట్టించారు. అయితే ఎన్టీఆర్ గారికి తీరని కోరిక ఒకటి మాత్రం అలానే ఉండిపోయింది. ఎన్టీఆర్ గారు తన కెరీర్లో బాగా ఇష్టపడ్డ పాత్ర, తాను బాగా కోరుకున్న పాత్ర, నటుడిగా విజృంభించేందుకు స్కోప్ ఉన్న పాత్రని చేయాలనుకున్నారు. ఆ సినిమా కూడా ప్లాన్ చేశారు. దర్శకుడిని కూడా మాట్లాడారు. కానీ స్క్రిప్ట్ సిద్ధం కాలేదు. ఈలోపు రాజకీయంగా బిజీ అయ్యారు. కెరీర్ ఒడిదుడుకులకు లోనయ్యింది. దీంతో ఆ కోరిక అలానే ఉండిపోయింది. మరి ఇంతకీ ఆ పాత్ర ఏంటి, ఆ సినిమా ఏంటి అనేది చూస్తే, జానపద సినిమాల్లో మాయల మరాఠీ పాత్రకు చాలా ప్రియారిటీ ఉంటుంది. విలనిజం ఉన్న రోల్ అది. బాలనాగమ్మ కథలో మాయల మరాఠీ పాత్ర చాలా కీలకంగా ఉంటుంది. ఈ పాత్రని పోషించాలనేదే ఎన్టీఆర్ గారి కోరిక. అయితే ఈ సినిమాలో ఆయన ముందే నటించారు. వేదాంతం రాఘవయ్య గారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలోనే బాలనాగమ్మ మూవీని రూపొందించారు. ఎన్టీఆర్ గారు, అంజలీదేవి గారు, ఎస్వీఆర్ గారు ఇందులో నటించారు. ఇందులో బాలనాగమ్మగా అంజలీదేవి గారు నటించగా ఎన్టీఆర్ గారు కార్యవర్తి పాత్రలో కనిపించారు. ఓ రకంగా ఆయనది హీరో పాత్ర. ఇక అసలుదైన మాయల మరాఠీ పాత్రలో ఎస్వి రంగారావు గారు నటించారు. అందులో ఎస్వి రంగారావు గారి వేషధారణ, ఆయన నటన చూసి ముగ్ధుడయ్యాడట రామారావు గారు. ఓ రకంగా జలసీగా కూడా ఫీల్ అయ్యాడట. అప్పటి నుంచి అలాంటి పాత్ర తాను పోషించాలని మనసులో ఉండిపోయిందట. దాదాపు ముప్పై ఏళ్ల తర్వాత తన మనసులో మాట బయటపెట్టారు ఎన్టీఆర్ గారు. అది కూడా సీఎం అయ్యాక. సింగీతం శ్రీనివాసరావు గారితో ఈ విషయాన్ని చెప్పారట. బాలనాగమ్మ సినిమాలో నటించాలని ఉందని, మీరు డైరెక్ట్ చేస్తే తానే స్వయంగా నిర్మిస్తా అని తెలిపారట ఎన్టీఆర్ గారు. అయితే అందులో మీ ఆసక్తి ఏంటంటే తనకు మాయల మరాఠీ పాత్ర చేయాలని ఉందని చెప్పారట. అది కూడా ఆయన సీఎంగా ఉన్న సమయంలోనే. సింగీతం గారు ఆ కథ వర్క్ చేస్తుండగానే రాజకీయాల్లో ఆయన చాలా బిజీ అయిపోయారని, రాజకీయంగా ఒడిదుడుకులు నెలకొన్న నేపథ్యంలో సినిమాలు చేసే పరిస్థితి లేదు. దీంతో ఎన్టీఆర్ గారికి ఆ కోరిక తీరకుండానే మిగిలిపోయింది. ఈ విషయాన్ని సింగీతం శ్రీనివాసరావు గారు ఎన్టీఆర్ గారి శత జయంతి ఉత్సవాల సమయంలో ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. ప్రస్తుతం ఆ వీడియో క్లిప్స్ వైరల్ అవుతుంది.